నమస్తే, welcome to our channel. నేను సమరీన్. ఈరోజు మన ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే. allu arjun తన సొంత మామ అయిన పవన్ కళ్యాణ్కి బెస్ట్ విషెస్ అనేసి తెలిపారు. కానీ మామని గెలిపించండి అలాంటివి ఏం ట్వీట్ కానీ ఏం పోస్ట్ కానీ చేయలేదు. అలాంటిది ఆయన ఈరోజు నంద్యాల వెళ్తున్నారు. ఆయన ycp క్యాండిడేట్, ఆయన ఫ్రెండ్ అంట. సో ఆయనకు సపోర్ట్ చేయడానికి వెళ్తున్నారు. సో దీని వెనకాల రీజన్ ఏమవ్వచ్చు సార్?
యా, రీజన్ అంటే పవన్ కళ్యాణ్కి అంటే పవన్ కళ్యాణ్ అని కాదు, చిరంజీవి ఫ్యామిలీకి అల్లు అరవింద్ ఫ్యామిలీకి మధ్య కొంత గ్యాప్ వచ్చిందని ఇండస్ట్రీలో టాకు. అది చాలా రోజుల నుంచి అందరూ కూడా గమనిస్తున్నారు. మామూలుగా ఫ్యామిలీస్ ఒక్కొక్కసారి ఎవరికైనా కూడా ఇష్యూస్ రావచ్చు. ఆ ఇష్యూస్ వచ్చినప్పుడు కొంత గ్యాప్ ఉంటుంది, అది సహజమే. దాన్ని మనం పెద్ద మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఏం లేదు. బట్ ఇక్కడ ఎందుకంటే పాలిటిక్స్కి వచ్చేసరికి ఫ్యామిలీస్ని కూడా పాలిటిక్స్లోకి లాగే పరిస్థితి వచ్చేసింది. మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీలో ఎవరు కూడా రాజకీయాలకి ఆ పవన్తో పాటు జనసేనలో చేరడము ఏది జరగల. ఓన్లీ వాళ్ళ అన్నయ్య నాగబాబు, అది కూడా చిరంజీవి పంపించాడు, వీడిని కొంత చూసుకోరా నువ్వు దగ్గరుండి అని అంటారు అనమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక్కొక్కసారి ఎమోషనల్గా ఎట్లా అంటే అట్లా మాట్లాడేయడం అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత బ్యాలెన్స్ చేస్తాడు నాగబాబు ఉంటే అని నాగబాబుని పవన్ కళ్యాణ్ కోసమే చిరంజీవి పంపించాడు అనేది మనకు వినబడే మాట. ఏదేమైనా వాళ్ళ ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ పట్ల ఒక రకమైన, అంటే వాళ్ళకి అందరికీ కూడా ప్రేమ అది ఉంటుంది, కానీ అట్ the same time ఎందుకు ఇతను రాజకీయాల్లోకి వెళ్ళి ఇబ్బందులు పడతాడు, రాజకీయాలు మనకి పడవు కదా అన్న ఇది చిరంజీవిలో కూడా ఉంటుంది. ఆయన చాలాసార్లు చెప్పాడు కూడా. ఎందుకంటే ఆయనకైతే రాజకీయాలు ఇబ్బంది అయింది ఆయన పర్సనాలిటీకి. బట్ పవన్ పర్సనాలిటీకి రాజకీయాలు సూట్ అయినాయి. అంటే పవన్కి ఏంటంటే ఏదో నేనేదో ఒక చేయాలి, నేనంటూ ఒక ట్రెండ్ క్రియేట్ చేయాలి రాజకీయాలు, ఇట్లాంటివి ఉన్నాయి. కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ చేసిందైతే ఏమీ లేదు పెద్దగా. అతను కొత్తగా మార్పు అంటే రాజకీయాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్నాడు, అతను చాలా విషయాల్లో మార్పు తీసుకురాగలిగాడు. అట్లేమీ పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఏమీ చేయలేదు. అందుకనే జనాల్లో కూడా అతనికి అంత ఇదేమీ లేదు. లేకపోతే రెండు చోట్ల ఎందుకు ఓడిస్తారు? చిరంజీవి కూడా ఒక చోట ఓడిపోయాడు, కనీసం ఒక చోట గెలిపించారు, వాళ్ళ పార్టీకి పద్దెనిమిది సీట్లు ఇచ్చారు, పద్దెనిమిది పర్సెంట్ ఓట్లు షేర్ ఇచ్చాడు, డెబ్బై లక్షల మంది ఓట్లు వేశారు. ఇదన్నీ చిరంజీవికి ఉంది. కానీ వెరాజ్ పవన్ కళ్యాణ్కి నిజానికి చిరంజీవి కంటే ఎక్కువ క్రేజ్ ఉంది. ఎక్కడ క్రేజు? యూత్లో ఓట్లు లేని వాళ్ళల్లో. నిజానికి అట్లా లెక్కేసుకున్నా పదేళ్ళు అయింది, పదేళ్లకు ముందు ఓట్లు లేని వాళ్ళకి అందరికీ వచ్చి ఉంటుందిగా, ఇప్పుడు ఆ పాపులేషన్ పెరిగి ఉంటుందిగా. ఆ రకంగా లెక్కేసుకున్నా పవన్ కళ్యాణ్ బ్రహ్మాండం గెలవాలి. కానీ ఎందుకు లేదంటే అతను రాజకీయాల్లో ఒక అడుగు, సినిమా రంగంలో ఒక అడుగు పెట్టున్నాడు. సినిమా రంగంలోనే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వీకెండ్ పొలిటీషియన్ లాగా ఆయన అప్పుడప్పుడు వచ్చిపోవడం అది ఉంది. రెండోది, ఒక నిర్దిష్టంగా జనసేన అనే ఒక పార్టీగా ఎవాల్వ్ చేయకుండా ఇతని చుట్టూ ఇతను ఒక్కడే, పవన్ కళ్యాణ్ ఒక్కడే అన్నట్టుగా ఉంది తప్ప అది పార్టీ స్ట్రక్చర్లోకి రాలే. ఇప్పుడు ఎవరైనా రీజనల్ పార్టీలో సింగిల్ మెన్ మెన్న ఉమెన్ నడుపుతారు మన దేశంలో. ఇప్పుడు ఈవెన్ బీజేపీ లాంటి పార్టీనే మోడీ చుట్టూ తిరుగుతుంది, కానీ దానికి ఒక స్ట్రక్చరు, వ్యవహారం అన్నీ ఉన్నాయి. మోడీ ఎంత ఆయనకు ఎంత ఫాలోయింగ్ ఎంత ఉన్నా ఆ పార్టీకి ఒక స్ట్రక్చర్ ఉంది, నిర్మాణం ఉంది. అవన్నీ ఒక ప్రోగ్రామ్ ఇస్తే ఇంప్లిమెంట్ చేయగలరు, ప్రజల్ని ఆర్గనైజ్ చేయగలరు, ఇవన్నీ ఉన్నాయి కదా. అట్లా పవన్ కళ్యాణ్ కూడా సింగిల్గా లీడర్షిప్తో నడపచ్చు, నడపద్దని కాదు. కానీ ఒక స్ట్రక్చరు, నిర్మాణం, పోరాటాలకి వాళ్ళని తీసుకురావడం ఇవన్నీ లేదనమాట. సో ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కి గెలవడం కష్టమైంది. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏంటంటే చిరంజీవి వస్తాడు అన్న ఇదే ఏర్పడింది. అయితే చిరంజీవికి ఒకటి నెగిటివిటీ రావడం, రెండోది చిరంజీవి వస్తే కానీ పవన్ కళ్యాణ్ గెలవలేడా అన్న పోస్టులు కూడా బాగా పెరిగినాయి. అంటే పవన్ కళ్యాణ్కి సొంతంగా అంత స్టామినా స్టామినా లేదా అని ఆల్రెడీ నెగిటివిటీ వచ్చింది. జబర్దస్త్ వాళ్ళని దింపడం, ఆ తర్వాత వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, తర్వాత ఇంకొక తేజ్, సాయిధరమ్ తేజ్, సో వీళ్ళందరూ రావడంతో కూడా కొంత పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అయింది. బట్ పవన్ కళ్యాణ్కి దాన్ని సపోర్ట్ చేసుకోవడానికి కూడా రీజన్ ఉంది. ఎందుకంటే అతను జనసేన క్యాండిడేట్లకి మిగతా ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ ఉన్నాయి. సో తనది మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తే మిగతా చోట్ల కూడా అతనే స్టార్ క్యాంపెయినరు. ఈవెన్ తెలుగుదేశానికి కూడా అతను స్టార్ క్యాంపెయినరు. తెలుగుదేశానికి కూడా ఇంకెవరు లేరు, చంద్రబాబు ఒకడే ఉన్నాడు, లోకేష్ ఏమో మంగళగిరిలో పరిమితం అయిపోయాడు. సో అందుకని అవన్నీ చేయాలంటే pitapuram లో తన తరపున ఎవరో ఉండాలి కాబట్టి అది తెచ్చుకున్నాడు, దాంట్లో ఏం తప్పు లేదు. సో అయితే ఇప్పుడు ఏమైందంటే అల్లు అర్జున్ విషయమే కాంట్రవర్సీ అయింది. ముందు నుంచి కూడా ఆ మధ్య కూడా అల్లు అర్జున్ ఏదో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటుంటే విసుక్కున్నాడు కూడా, అరవద్దని కూడా చెప్పాడు. తనకు ఆ చికాకు వచ్చింది. సో ఈ క్రమంలో నిన్న అది కూడా చాలా ముందుగా కూడా ఇవ్వలేదు, నిన్న విషెస్ చెప్తూ ఇచ్చాడు. అందులో క్లియర్గా ఏంటంటే మీ మీతో అసోసియేట్ అవ్వడం ప్రౌడ్గా ఫీల్ అవుతాం, ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాను, బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను అన్నాడు తప్ప తన అభిమానులకు కానీ ప్రజలకు కానీ పిలుపు ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ ఎన్నుకోండి, pitapuram లో పవన్ కళ్యాణ్ కనీసం మామూలుగా అయితే జనసేన క్యాండిడేట్లు ఎన్నుకోండి అని ఇవ్వాలి, అది కూడా లేకపోయినా కనీసం పవన్ కళ్యాణ్ని మీరు గెలిపించండి, చిరంజీవి ఇచ్చినట్టుకన్నా ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేదు, అప్పీల్ చేయలేదు, తన అభిమానులు కూడా అప్పీల్ చేయలేదు. ఎందుకంటే అల్లు అర్జున్కి సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది, ఆ ఫ్యాన్ బేస్కి కూడా అతను అప్పీల్ చేయలేదు అనమాట.
సో అది కొంత అందరికి ఆశ్చర్యమైంది. అయితే దానికంటే ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈరోజు అల్లు అర్జున్ వాళ్ళ వైఫ్ స్నేహారెడ్డి వీళ్ళిద్దరు కలిసి నంద్యాల వెళ్తున్నారు. Nandyal Y C P M L A candidate Shilpa Ravichandra Kishore Reddy, అతను అల్లు అర్జున్కి ఫ్రెండ్. సో తను గెలిపించడం కోసం ఈరోజు అక్కడికి వెళ్ళడం, అతనితో కలిసి కొన్ని ప్రోగ్రాంలో పాల్గొని అతను గెలిపించమని అతను పిలిపిస్తున్నాడు. సో ఇది ఎందుకంటే సో మీరు అన్నట్టు సొంత మామ అవుతున్న పవన్ కళ్యాణ్ దగ్గరికి ఏమో వెళ్ళలేదు, ఇతనేమో ఫ్రెండ్ అంటున్నాడు. మరి రెండు కూడా వెళ్ళొచ్చు కావాలంటే, నాలుగు రోజుల ముందు ఇతని దగ్గరికి వెళ్ళి తర్వాత అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. కానీ కావాలనే వెయిట్ చేసి లాస్ట్ డే ఇక్కడికి వెళ్ళడంలో ఉద్దేశం ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశం. యాక్చువల్గా శిల్ప ఆయన కిషోర్ రెడ్డి, రవిచంద్ర కిషోర్ రెడ్డి గతంలో కూడా ఎమ్మెల్యేనే టూ థౌజండ్ ఫోర్టీన్లో. అప్పుడు కూడా అల్లు అర్జున్ విషెస్ చెప్పాడు అప్పుడు కూడా, ఎందుకంటే తన ఫ్రెండ్ కాబట్టి చెప్తారన్నమాట. ఇప్పుడు వెంకటేష్ వాళ్ళ మామ వియంకుడు కాబట్టి అక్కడ వెళ్ళి ప్రచారం చేశాడు. ఇదే అల్లు అర్జున్ కూడా వాళ్ళ స్నేహారెడ్డి వాళ్ళ నాన్న ఇక్కడ కంటెస్ట్ చేస్తాం అనుకున్నప్పుడు కూడా వెళ్ళి మాట్లాడారు. అలాగా ఇప్పుడు నిఖిల్ సిద్ధార్థ వాళ్ళ మామ కొండయ్య చీరాల నుంచి పోటీ చేస్తుంటే తను వెళ్ళి క్యాంపెయిన్ చేశాడు. ఇలాగా వీళ్ళ మామూలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఉన్నప్పుడు వాళ్ళని గెలిపించమని క్యాంపెయిన్ చేస్తారు. అట్లాగే ఫ్రెండ్కి కూడా చేయ చేయొద్దని కాదు, బట్ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్లకుండా, పవన్ కళ్యాణ్ గెలిపించమని ఎక్కడ పిలుపు ఇవ్వకుండా ఈయన వాళ్ళ ఫ్రెండ్ని నంద్యాలకు వెళ్ళడం, అది కూడా భార్యతో సమేతంగా వెళ్ళి అక్కడ ఉండడం అనేది వాళ్ళ కాంట్రవర్సీగా మారింది. ఎందుకంటే అల్లు అర్జున్కి కూడా పవన్ కళ్యాణ్ గెలిపించడం ఇష్టం లేదు అన్న ఒక నెరేటివ్ బయటికి వస్తుంది. ఆల్రెడీ ycp వాళ్ళు దాన్ని ట్రోల్ చేస్తున్నారు, అల్లు అర్జునే మీ ఇంట్లో వ్యక్తే నిన్ను గెలిపించాలా అనుకోవట్లేదు, ప్రజలు ఎందుకు అనుకోవాలి అనేది ఇప్పుడు అక్కడ మేజర్ ప్రాబ్లం. సో దానికి కారణం ఏంటంటే అక్కడ ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇప్పుడు రేపు ఏదైనా పని వస్తుంది, ఒక సిగ్నేచర్ కావాలి ఎమ్మెల్యేది, ఇంకేదో కావాలి, ఎక్కడికి రావాలి వాళ్ళు? ఇతను మామూలుగా ఇతనికి ఫోన్ నెంబర్ ఉండదు, ఇతను ఎవరు అందుబాటులో ఉండడు. పవన్ కళ్యాణ్ కలవాలంటే ఇతను ఏ షూటింగ్లో ఎక్కడ ఉంటాడో తెలియదు. సేమ్ ప్రాబ్లం ఇప్పుడు బాలయ్యది కూడా. కనీసం బాలయ్య అన్న ఎవరినో పట్టుకొని రావచ్చు, ఆయన కొంత పీపుల్ ఫ్రెండ్లీగానే ఉంటాడు. ఎప్పుడో చికాకేసినప్పుడు కొట్టడం అది వేరే విషయం, కానీ అదర్వైజ్ పవన్ కళ్యాణ్తో పోలిస్తే బాలయ్య కొంత అప్రోచబుల్గా ఉంటాడనే టాక్ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ని గెలిపిస్తే pitapuram వాళ్ళకి ఎవరిని పోయి అడగాలి? రేపు వర్మని అడుగుతారు, వర్మ వర్మ ఫోన్ అన్న తీస్తాడు ఈయన డౌట్ తర్వాత గెలిచిన తర్వాత. సో అందుకని ఇప్పుడు ఆ ప్రాబ్లము అక్కడ ఉంది. సో దీన్ని అధిగమించడానికి రామ్ చరణ్ ఈరోజు వెళ్ళాడు. మేబీ రామ్ చరణ్ వెళ్ళాడు కాబట్టి నేను అవసరం లేదు అనుకున్నాడా అల్లు అర్జున్? నేను అనేది ఏంటంటే చివరి వరకు ఎందుకు రామ్ చరణ్ కూడా వెళ్ళలేదు, కొంచెం ముందుకు వెళ్ళొచ్చు కదా. అంటే చివరిలో వెళ్తే ఆ మెమరీతో ఓట్లేస్తారు అనుకున్నారా సైకలాజికల్గా?